కారణం తెలుసుకోవడానికి బ్రహ్మదేవుడు దృష్టి సారించి చూడగా రాజసభలో జరుగుతున్న తతంగము, ఘోరమైన నేరాలు చేసిన వారికి రాజు మరణదండన విధించడము, భటులు నేరస్తులను మధ్యస్థలానికి ఈడ్చుకుపోవడము గమనించాడు. అక్కడ ఒక యువకుడు నేరస్తుల శిరచ్ఛేదన చేయడం కూడా బ్రహ్మదేవుడు చూశాడు. కానీ వధ్యస్థలంలో మరణదండనను ఒక విచిత్రమైన పద్ధతిలో అమలుపరుస్తున్నాడు ఆ యువకుడు. వధ్యస్థలం ఎదురుగా రెండు చిత్రపటాలు ఉంచాడు. వాటిలో ఒకటి మహాశివుడిది, రెండవది మహావిష్ణువుది. రెండు చిత్రాలు హృదయాలను అలవోకగా ఆకర్షించేంత దివ్యత్వం ఉట్టిపడుతున్నవి. చిత్రాలు అలంకరించిన పూలమాలల నుండి వస్తున్న పరిమళం చుట్టూ వ్యాపిస్తుంది. దేవాలయాల్లో వెలుగొందే తీరులో ధూపదీపాలు వెలుగుతున్నాయి. వాటి పరిమళం వధ్యస్థలం అంతటా వ్యాపించి ఉంది. మొత్తం మీద ఆ స్థలంలో దేవాలయాల్లోని విశేష పవిత్రత సంచరించుకొని ఉన్నది. అక్కడకు తీసుకొని రాబడిన నేరస్తులను ఆ యువకుడు అలంకరించబడిన రెండు పటాల ముందు నిలబెట్టి శివుడు, విష్ణువుల మహిమలను వారి హృదయాల్లో హత్తుకుపోయే రీతిలో సరళంగా ప్రవచించాడు. అతడు చెబుతున్నది వింటున్న నేరస్తులు కళ్ళు దైవ చిత్తరువుతో అలరించిపోయాయి. మనస్సు దైవచింతనలో ఓలలాడసాగాయి. ఆ స్థితిలో యువకుడు వారి వెనక నిలబడి కత్తితో వారి తలలను ఖండించి వేశాడు. ఏం జరుగుతున్నదో తెలియని స్థితిలో దైవ తలంపే తమ మనస్సులను పూర్తిగా ఆక్రమించి ఉండగా నేరస్తుల శిరచ్ఛేదన జరిగిపోయింది. ఇదంతా చూసి బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోయి ఆ యువకుని ఎదుట ప్రత్యక్షమై ఇలా ఎందుకు చేస్తున్నావని ప్రశ్నించాడు. అప్పుడు ఆ యువకుడు తన గత జన్మలో అంత్యకాలంలో జరిగిన సంఘటనను గుర్తు చేశాడు. అంతిమ సమయంలో నా చెవిలో మురికివాడ అనే మాట పడడం వల్ల మనస్సులో మురికివాడ గురించిన తలంపు తలెత్తిన స్థితిలో నా ప్రాణం పోయింది. నా మనస్సును అప్పుడు ఆక్రమించిన భావనే నా మరుజన్మకు కారణమైంది. పైగా మరణ సమయంలో నన్నే తలుచుకుంటూ ప్రాణం విడిచేవాడు నన్నే పొందుతాడని గీతలో సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు. కనుక ఇక్కడకు తీసుకురాబడే నేరస్తులు భగవంతుడిని తలుచుకుంటూ ప్రాణం విడిస్తే ఆ భగవంతుడినే చేరుకుంటారు. అందుకే నేరస్తుల ప్రాణం పోతున్నప్పుడు వారి మనస్సులలో భగవంతుడే ఉండిపోయే రీతిలో ఇక్కడ ఏర్పాట్లు చేయించానని జీవన్ముక్తుడు వ్యక్తపరిచాడు. భగవంతుడిని చేరి ఆయన సాయుధ్యం పొందడమే ప్రతి ప్రాణి చేరవలసిన లక్ష్యం. కానీ జనన మరణ వలయాన్ని అధిగమించి భగవంతుని సాయుధ్యం పొందడం అంత సులువు కాదు. మరణదండనను అమలుపరిచే కర్తవ్యాన్ని స్వీకరించిన ఆ యువకుడు అతి సులువుగా నేరస్తులకు భగవంతుడిని పొందే మార్గాన్ని ఆవిష్కరించాడు. అందుకే బ్రహ్మదేవుడు ఆ యువకుని ప్రశంసించి ఆశీర్వదించి అంతర్ధానమయ్యాడు. మనుష్యులను సన్మార్గం వైపు నడిపించే ఇటువంటి మంచి కథలను మన చుట్టూ ఉన్న వారికి కూడా వినిపించి లోకంలో మంచిని పెంచే ప్రయత్నం చేద్దాం.